మిత్రులారా, POLITICAL VIBES ప్రేక్షకులు నమస్కారం. ఇలా ఆరతి తీయాలి అమ్మవారికి. ఈమె DEO Vasanthi అమ్మగారు, మా హనుమకొండ DEO గారు, వీరికి కొంచెం మంచిగా హారతి ఇద్దామని చెప్పేసి వచ్చిన. ఘనంగా ఇవ్వాలి హారతి ఇవ్వాలి. ఎందుకంటే ఒక రౌండ్ తిప్పుదాం ఫస్ట్ అయితే. ఈ పక్కకు సరస్వతి దేవి, ఎందుకంటే చదువుల తల్లి ఈమె, ఎందుకంటే DEO చదువుల గురించి చూసే తల్లే కదా, ఈ తల్లి కూడా చదువుల గురించి చూసే తల్లే. ఈమెకు కూడా పక్కకి అందుకే సరస్వతి దేవి. మా వరంగల్ కాబట్టి అమ్మవారు భద్రకాళి అమ్మవారిని కూడా పక్కకు పెట్టినాం. ఇక మంచిగా ఒక రౌండ్ ఆరతి తిప్పాలి. ఈమె మాకు దేవత లెక్క అన్నట్టు. ఎంత దేవత లెక్క అనేది ఒక్కసారి మీకు చెప్పాలి మిత్రులారా, ఈ దేవత గురించి చెప్పాలి. అందుకనే హారతి ఇచ్చుకుంటేనే చెప్పాలి అమ్మవారికి. అది ఏం చేసిందంటే ఈమె ఏం లేదు, ఈమె మాకేం ఇబ్బంది లేదు. అమ్మవారి కొంచెం కోపం వచ్చింది, అమ్మవారి ఆగ్రహానికి నేనే ప్రథమ బాధితుడిని. ఆగ్రహం వచ్చింది, నేను ఫోన్ చేస్తే ఎత్తది అమ్మవారు. ఎందుకు ఎత్తదంటే ఇక డిప్యూటీ ఈఓ ఉన్నప్పటి నుంచి కూడా ఈ అమ్మవారు అప్పుడు పైసలు తీసుకుంటుందని చెప్పి ఆ రెడ్ హ్యాండెడ్గా ఒక ఆడియోలో దొరికింది మనకు. దొరికితే ఇక అప్పటి నుంచి వెళ్ళి నా మీద ఆగ్రహం, ఈ అమ్మవారు ఆగ్రహం పెట్టుకున్నారు, కోపం పెట్టుకున్నారు. కోపం పెట్టుకొని ఈ అమ్మవారు ఏం చేసిండ్రంటే అప్పటి నుంచి నాతో మాట్లాడతలేదు, ఇప్పుడు డిఓగా వచ్చింది మా హన్మకొండకు. ఇక అసలు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయదు. కోపం వచ్చింది, అమ్మవారి కోపం వచ్చింది. అందుకే అమ్మవారి కోపం తగ్గాలి, నా ఫోన్ లిఫ్ట్ చేయాలి, పేద ప్రజలకు మంచి చేయాలని ఇక ఆరాధిస్తాను. ఏం లేదు, ఇక హనుమకొండ జిల్లా DEO అంటే పండుగే పండుగ. హనుమకొండ జిల్లాల డిఈఓగా రావడం అనేది ఒక అదృష్టం అయిపోయింది. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, మంచి స్కూళ్ళు. ఒక్కొక్క దాంట్లో దాదాపు ఎంత ఉంటుందంటే మిత్రులారా, ఫీజుల గురించి చెప్పుకుంటేనైతే 2 లక్షలు 3 లక్షలే. నువ్వు 5 లక్షలు ఫీజు పెట్టుకో, మీ జోలికి రాను, కానీ నెల నెలకు మంచిగా మామూలు పంపితే సరిపోతుంది అమ్మవారికి. మరి ఇవన్నీ నేను చెప్పేటివి కావు మిత్రులారా, ప్రజలు చెప్తారు. అందుకనే గట్టిగా ఇక మంచిగా తిప్పాలి, ఇట్లా తిప్పితే ఇక మంచిగా అమ్మవారికి. మనం ఈ దిష్టి బొమ్మలు కాలబెట్టద్దు మిత్రులారా, ఎందుకంటే క్రైమ్ అది. దిష్టి బొమ్మలు కాలబెడితే క్రైమ్. పూజలు చేయాలి మంచిగా, ఆరతి కర్పూరాలతోని పూజలు చేయాలి అమ్మవారికి. నువ్వు నీకు స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉన్నా లేకున్నా ఏమన్నది అమ్మవారు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్లే గ్రౌండ్ లేకుండా నువ్వు పుస్తకాలు అమ్ముకో, పుస్తకాలు కూడా అమ్ముకో స్కూల్లోనే, స్కూళ్ళ పక్కకు బుక్ స్టాల్ పెట్టించుకొని అమ్ముకో. నువ్వు పుస్తకాల మీద నీ స్కూళ్ళ పేర్లు పెట్టి ముద్రించుకొని కూడా అమ్ముకో, టైలు అమ్ముకో, బెల్టులు అమ్ముకో, జాంగాలు అమ్ముకో, బనీలు అమ్ముకో, ఏ బని ఏం అమ్ముకున్నా కూడా ఈ అమ్మవారు ఏమన్నారు. ఎందుకంటే అమ్మవారు ఎంఈఓలను పెట్టుకొని జర కొంత టీమును మెయింటైన్ చేసుకుంటా ఎంక్వైరీలు అనేటివి ఉండేవి ఇవాటి వరకు ప్రైవేట్ స్కూళ్ళల్లో. అందుకనే ఇప్పుడు ఈ హారతి ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళ తరపున మొదటి హారతి. ఎందుకంటే ఇవన్నీ చూసి చూడనట్టు పోతాను అమ్మవారికి మొదటి హారతి. ఇక రెండో హారతి ఎవరికంటే గవర్నమెంట్ స్కూళ్ళకు సంబంధించి ఎవరన్నా సస్పెండ్ అయినా, ఎవరన్నా విధులకు హాజరైతలేరన్నా అనుకున్నా, వాళ్ళకి ఏమన్నా ట్రాన్స్ఫర్స్, డిప్యూటేషన్స్ వాటికి మంచిగానే దంచుకుంటారు అమ్మవారు, మంచిగానే దంచుకుంటారు. ఇది రెండో హారతి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వ టీచర్లకు సంబంధించిన రెండో హారతి అమ్మవారికి. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి, ఈ అమ్మవారు ఏంటంటే యాంటీ కరప్షన్ బ్యూరో కూడా దొరకదు అమ్మవారు. మరి ఎక్కడ పెడతాందో పైసలన్నీ, కలెక్షన్ అంతా తీసుకుపోయి ఎక్కడ పెడతాందో అమ్మవారు. కానీ యాంటీ కరప్షన్ బ్యూరో కూడా దొరకదు అమ్మవారికి. అందుకనే ఈ అమ్మవారు తెలివితేటలు అమోఘం, అమోఘం అంటే అమోఘం. జర అయ్యా మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్తాను, మా యొక్క నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి కూడా చెప్తాను ఏంటంటే ఈ అమ్మవారికి ఆరాధిస్తాను, మీరు కూడా ఆరాధించండి మంచిగా. వీళ్ళు ఒకరోజు మీటింగ్ పెట్టుకున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళందరూ. మనకెందుకు, మనకు వాసంత అమ్మవారు ఉంటే సరిపోతుంది, మనకు వాసంతి అమ్మవారు DEO అమ్మవారు మనకు ఉంటే సరిపోతుంది. మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు, ఎంతైనా ఫీజులు పెంచుకోవచ్చు. అయినా సంవత్సరానికి 2-3 లక్షలు, మనిషికో 2-3 లక్షలు ఇస్తే సరిపోతుంది. మరి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నేను యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ అమ్మవారిని జర చూడండి జర మీరు. ఎందుకంటే ఈమె దేవత ఎవరెవరికంటే ప్రైవేట్ స్కూళ్ళకు దేవత, టీచర్లు డిప్యూటేషన్లు అవి ఇవి వాళ్లకు దేవతనే మొత్తం. కొంతమంది స్టాఫ్ ఉన్నారు ఎంఈఓలు, వాళ్ళకు కూడా దేవతనే. ఈ అమ్మవారు చూసి చూడనట్టు పోతే వాళ్ళకు 4 పైసలు రాబట్టే. కాబట్టి ఈమె మరి దేవత వాళ్ళకు, మరి మాకేంటిది అనేది కూడా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. మరి ఈ అమ్మవారికి మరి అభిషేకాలు రోజు అభిషేకాలు చేయాలి వీళ్ళందరూ కూడా, కార్పొరేట్ స్కూళ్ళు. నెక్స్ట్ ఈ యొక్క ఎవరైతే అక్రమ డిప్యూటేషన్లు కావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా మంచిగా అభిషేకాలు చేయాలి. అమ్మవారు చల్లగా ఉండాలి, చల్లగా ఉంటే మంచిగా అందరూ సంపాదించుకోవచ్చు, అమ్మవారు కూడా సంపాదించుకుంటారు కథం. సో మిత్రులారా దయచేసి అందరం కూడా రిక్వెస్ట్ చేయాలి. ఇటువంటి వాళ్ళు ఏంటంటే చాలా హానికరం, మనకు చాలా హానికరం. వీరి మీద యాంటీ కరప్షన్ బ్యూరో అక్రమ అంటే ఆదాయానికి మించిన ఆస్తులకు సంబంధించి ఎంక్వైరీ విచారణ అనేది జరిపించడం కోసమే మరి నేను ఈ పూజలు చేసిన.